శ్రీసత్యసాయి జిల్లా మడకశిర బ్రాంచ్ కాలువ కింద చివరి ఎకరం వరకు నీరు ఇస్తామని మంత్రి సవిత తెలిపారు. పెనుకొండ మండలంలోని గొల్లపల్లి జలాశయంలో కృష్ణా జలాలకు హారతి ఇచ్చారు. అనంతరం మడకశిర బ్రాంచ్ కాలువపై ఉన్న గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. వైసీపీ పాలనలో అనేక చోట్ల హంద్రీనీవా కాలువకు గండ్లు పడినా పట్టించుకున్న పాపాన పోలేదని సవిత విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే హంద్రీనీవా కాలువ మరమ్మతులు చేయించి ఇవాళ నీటిని విడుదల చేశామన్నారు. త్వరలోనే నియోజకవర్గంలోని చెరువులను నింపుతామన్నారు.
జగన్మోహన్ రెడ్డి నేను కాలువలు వెడల్పులు చేస్తాను, అన్ని చెరువులు నీళ్లు నింపుతాను, రిజర్వాయర్లు కడతానని చెప్పి ప్రజలకు మోసం చేసిన విషయం ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు హెచ్ఎన్ఎస్ కాలువలకు అంటే మడకశిర చివరి ఎకరం వరకు మడకశిరకు మరి కుప్పంకు కూడా 3,650 కోట్ల నిధులు కేటాయించడం, దగ్గరలో పనులు కూడా మొదలవుతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కనిపిస్తున్న రిజర్వాయర్లు కావచ్చు, ఆ పరిశ్రమలు కావచ్చు, ఆనాటి విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెచ్చింది. గత 5 ఏళ్లుగా చెరువులకు గండ్లు పట్టే ఆ గండ్లు కూడా పని చేయకపోవడంతో ఎక్కడ గండ్లు అక్కడ పడిపోయి ఆ మరమ్మతులు కూడా ఇరిగేషన్ హెచ్ఎన్ఎస్ ద్వారా మాట్లాడి ఆ పనులు కూడా పూర్తి చూపించి ఈ రోజు చెరువులకు నీళ్లు వదులుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, దగ్గరలోనే అన్ని చెరువులకు నీళ్లు ఇస్తాం. ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, రాష్ట్ర అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదే విధంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరం నుంచి బనకచర్లకు డ్యామ్ కూడా అక్కడ ఇచ్చి రాయలసీమని సస్యశ్యామలం చేయాలనేదే ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష అన్న విషయం కూడా తెలియజేస్తూ, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరుగులు పెడుతుందన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం.